Hello hi friends, Vivo Pro Kabaddi season ట్వెల్వ్లో తెలుగు Titans practice మొదలుపెట్టిన మనందరికీ తెలిసిందే. అలాగే పూర్తి షెడ్యూల్ కూడా వచ్చేసింది. ప్రో కబడ్డీ షెడ్యూల్ ఏంటి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తెలుగు టైటన్స్ మొదటి మ్యాచ్ వచ్చేసి మనకు తమిళ తలైవాస్తో ఉంటుంది. తమిళ తలైవాస్ అయిపోగానే మనకు రెండో మ్యాచ్ వచ్చేసి మనకు Telugu Titans versus U P Yoddha August ముప్పై తారీఖున ఉంటుంది. మనకు నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మనకు జైపూర్ పింక్ ప్యాంథర్స్ అలాగే తెలుగు టైటన్స్ మధ్య ఉంటుంది మూడో మ్యాచ్. అది సెప్టెంబర్ నాలుగో తారీఖున ఉంటుంది. అలాగే మనకు నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి బెంగాల్ వారియర్స్ అలాగే తెలుగు టైటన్స్ సెప్టెంబర్ ఏడో తారీఖున ఉంటుంది. అలాగే మనకు నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి U Mumba versus Telugu Titans September పదవ తారీఖున ఉంటుంది. అలాగే మనకి నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి పునేరి పల్టన్ వర్సెస్ తెలుగు టైటన్స్ సెప్టెంబర్ పదమూడో తారీఖున ఉంటుంది. నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మనకు Telugu Titans versus Dabang Delhi September పదిహేడో తారీఖున ఉంటుంది. అలాగే మనకు నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మనకు బెంగళూరు బుల్స్ అలాగే తెలుగు టైటన్స్ మ్యాచ్ ఉంటుంది. సెప్టెంబర్ పదహైదు తారీఖున ఈ మ్యాచ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి Tamil Thalaivas versus Telugu Titans September పంతొమ్మిదో తారీఖున ఉంటుంది. అలాగే మనకు నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి గుజరాత్ జెయింట్స్ అలాగే తెలుగు టైటన్స్ సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున ఉంటుంది. అలాగే మనకు నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి Patna Pirates versus Telugu Titans September ముప్పై తారీఖున ఉంటుంది. అలాగే మనకు నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మనకు యూపీ యోధా వర్సెస్ తెలుగు టైటన్స్ అలాగే అక్టోబర్ ఐదో తారీఖున అయితే ఈ మ్యాచ్ ఉంటుంది. అలాగే మనకు నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి Telugu Titans versus Haryana Steelers October October ఎనిమిదో తారీఖున ఉంటుంది ఈ మ్యాచ్. అలాగే నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మనకు Bengal Warriors versus Telugu Titans October పదహైదో తారీఖున ఉంటుంది. అలాగే నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మనకు Telugu Titans versus U Mumba October పదవ తారీఖున ఉంటుంది. అలాగే నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మనకు Telugu Titans versus Puneri Paltan October పద్దెనిమిదవ తారీఖున ఉంటుంది. అలాగే మనకు నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి వరకు Telugu Titans Gujarat Giants October పంతొమ్మిదవ తారీఖున ఉంటుంది. అలాగే నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మనకు Haryana Steelers Telugu Titans October ఇరవై రెండవ తారీఖున ఉంటుంది. ఇవి మొత్తం తెలుగు టైటన్స్ పూర్తి షెడ్యూల్ అనే చెప్పాలి. మొత్తం పద్దెనిమిది మ్యాచ్ల షెడ్యూల్ని అయితే రిలీజ్ చేశారు. మిగతా మ్యాచెస్ రిలీజ్ పార్ట్ టూలో తెలుసుకుందాం. వీడియోని కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. Thanks for watching. Please subscribe.